ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తెలిసినట్టే ఇప్పుడు బాడీ లేదు. సో స్పెషల్ ఆఫీసర్గా నేనే ఈ మూడు కార్పొరేషన్స్లో ఈ స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశాను. ముఖ్యంగా కొన్ని చట్టపరంగా కొన్ని నిర్ణయాలు, ఉదాహరణకి ప్రభుత్వం ఫ్రీగా వివేచించుకుంటూ ఒక జియో విడుదల చేసింది, దాన్ని రికార్డ్ కింద తీసుకోవడం, కొత్తగా ఎవరు ఆఫీసర్స్ పోస్ట్ అయ్యారు అవి రికార్డ్ కింద తీసుకోవడం, కొన్ని చట్టపరంగా కొన్ని అనివార్యంగా చేసేవి ఉంటాయి, అట్లాంటి కొన్ని రిజల్యూషన్స్ పాస్ చేయడం జరిగింది. బట్ ముఖ్యంగా ఈ సమయంలో బాగా ప్రజాహితంగా ప్రజాకి బాగా అవసరం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల మీద కూడా రాబోయే మన కొత్త బాడీ వచ్చే వరకు మన వ్యూహం ఎట్లా ఉండాలి, మనం ఎట్లాంటి పని చేయాలి. సో నాలుగు అంశాలు, ఒకటి శానిటేషన్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఈ స్టార్మ్ వాటర్ డ్రైన్స్ విషయం ఉంటుంది. అండ్ మనకు తెలుసు ఒక సిక్స్ మంత్స్ తర్వాత మాన్సూన్ కాలం కూడా మొదలైపోతుంది. సో ఇప్పటి నుంచి మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉండాలి, అదేవిధంగా street light and pot holes works పురోగతిలోకి తీసుకురావడం, అంటే సిటీలో ఒక సిటిజన్స్కి ఎట్లాంటి సేవలు ఆశ ఉందో ఈ సమయంలో ఆ ఆశని ఎట్లా మనము బాగా సమర్థంగా ఎట్లా నిర్వహించుకోగలగాలి, వాటి మీద కొన్ని మన మంచి సలహాలు సూచనలు ఆఫీషియల్స్ నుంచి వచ్చినాయి. అదేవిధంగా ఆపరేషనల్గా ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా చేసేవి ఉంటే అట్లాంటివి కూడా అంశాలు వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. సో స్పెషల్ ఆఫీసర్ కాకుండా నేను ఎంఐయుడి శాఖలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా ఉన్నాను. సో వాళ్ళు ఇచ్చిన సలహాలు, వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు కొన్ని కొత్త గైడ్ లైన్స్ తీసుకురావడము, అదేవిధంగా వాళ్ళు ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏ రూపంలో అవి లేకుండా చేయడం, అవి అన్నీ నేను ఈ మూడు కార్పొరేషన్స్ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చాక రాబోయే రెండు మూడు రోజులు వాటన్నిటి మీద కృషి చేసి వాళ్ళకి అనుకూలమైన నిబంధనలు, అడ్డ అడ్డ ఆటంకాలని తొలగించడం, అవన్నీ నేను నా వైపు చేస్తాను. సో ఖచ్చితంగా ఈ సిక్స్ మంత్స్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్పారు దట్ మనకు మంచి ఒక అవకాశం ఉంది, మంచి ఇంపాక్ట్ ఈ చాలా ఈ పెద్ద మహానగరంలో, మెట్రోపాలిటన్ ఏరియాలో మనము సమిష్టికంగా చాలా ప్రణాళికగా పని చేయగలిగితే మంచి ఇంపాక్ట్ తీసుకురాగలము. సో అదే రూపంలో అందరినీ ప్రోత్సహించడం జరిగింది. మూడు కార్పొరేషన్స్లో ఉన్నటువంటి కమిషనర్స్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి zonal commissioners, deputy commissioners, water board అధికారులు, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు, విజిలెన్స్ అధికారులు, హెల్త్ అధికారులు, ప్రతి ఒక్కరూ బాగా అనుభవం కలిగిన వాళ్ళే ఉన్నారు. సో జస్ట్ వాళ్ళకి మోటివేట్ చేయడము, కొన్ని వాళ్ళు ఎదురవుతున్నటువంటి సమస్యల మీద పాజిటివ్గా స్పందించడము, ప్రస్తుతం స్పెషల్ ఆఫీసర్గా ఇదే నా ముఖ్యమైన బాధ్యతగా, ముఖ్యమైన కర్తవ్యంగా నేను భావిస్తున్నాను.
అంటే సార్, ప్రధానంగా.